ఇదిగోండి ఈ మొక్కని పూలు పూసేదని తీసుకున్నాం, కానీ పూలు పూసేది కాదండి, నీడ కోసం అని అర్థమైంది. ఈ మొక్కనైతే తీసేస్తానండి. ఇంకా చాలా చాలా పనులు అయితే ఉన్నాయండి. ఒకసారి కంచి చూడండి, కంచి ఎలా ఉందో. ఇంకా అలాగే ఇంటికి ఎదరివైపు అయితే చూడండి ఎంత డొంక డొంక ఉందో, పిచ్చి పిచ్చి మొక్కలు. ఇంకా నాకు ఖాళీ ఉండట్లేదండి. ఇదివరకు ఎప్పుడో ఒకసారి క్లీన్ చేశాను, కానీ మొక్కలు అయితే వచ్చేసాయండి. ఈసారి అయితే మొత్తం చక్కగా క్లీన్ చేసి రోడ్డు పొడవునా ఇలా ఈ వరుసంతా ఈ బిల్లగన్నేరు మొక్కలు మంచిగా వేయాలనుకుంటున్నానండి. చూద్దాం ఈ వీడియో ఎండింగ్ లోపు. ఇప్పుడు మన దగ్గర కలర్స్ కలర్స్ ఉన్నాయి కదండి, బిల్లగన్నేరు రెడ్డు, పింకు, వైటు, ఈ మూడు మొక్కల్ని వరుసగా వేయాలనుకుంటున్నాను. అలాగే మొన్న కడియా నుంచి తెచ్చిన మొక్కలు కూడా వేద్దాం అనుకుంటున్నాను. ఏమేమి మొక్కలు వేస్తానన్నది చూడండి. ఇంకా ఇవి డ్రింక్ సీసాల కేసులు అనమాట. స్కూటీ అక్కకి ఇవ్వలేదు, ఇవి ఇక్కడే ఉండిపోయి ఈ శుభ్రం చేసే రోజునైతే ఇవి ఇవ్వడం జరుగుతుంది. స్కూటీ అక్క వాళ్ళు కొత్తగా షాప్ పెట్టుకున్నారు కదా, ఆ షాప్కి. గుమ్మానికి ఎదురుగా ఏ మొక్క వేస్తే బాగుంటుందని ఇదివరకు ఒక వీడియోలో నేను అడగడం జరిగిందండి. అయితే చాలామంది చాలా రకాల మొక్కలు చెప్పారు. అయితే అందుట్లో ఒక మొక్క అయితే ఈరోజు నేను వేయబోతున్నాను. అది కూడా కడియ నుంచి తెచ్చిన మొక్కేనండి. ఏ మొక్క అన్నది మీరే చూద్దురు. మెరిసి పిల్ల చూడండి, మా తను బాబోయ్ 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 మా తనుతో ఎలా ఆడుకుంటుందో. అయ్యో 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 అయ్యయ్యో బాబో ఎలా ఉందో బొమ్మలా.
ఎలా పట్టుకోవాలి?
పట్టుకో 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 తను పట్టుకో.
అయ్యా.
అలా కాదు బాబోయ్, అలా పట్టుకుంటారా? ఏ మెర్సి పిల్ల, ఓ మెర్సి పిల్ల. ముందు పిల్లల కంటే ఇవి కొంచెం ముద్దుగా ఉన్నాయండి. రెండో అబ్బో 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 రెండోసారి వేసిన పిల్లలు కొంచెం బొద్దుగా, హెయిర్ ఎక్కువ ఉంది. అయ్యో అయ్యో ఓయ్ మెర్సీ పిల్ల, మెర్సీ పిల్లవా నువ్వు?
ఇగో బొచ్చు బొచ్చు.
మెర్సీ పిల్లవా నువ్వు? బాబోయ్ బొచ్చు కుక్క అయిపోయింది ఇది. బొచ్చు కుక్క, బొచ్చు ఎక్కువ ఉంది దీనికి. ఏయ్ నువ్వెక్కడికి వెళ్ళావు పిల్లల్ని వదిలేసి? అస్తమానం తిరగడమే బయట. అదిగో ఏం చూస్తున్నావురా రెమోగా? ఏంట్రా?
మా అమ్మ అన్నం తింటుందనా? మా అమ్మ అన్నం పెట్టాలా నీకు? చూడండి ఎలా చూస్తుందో అన్నం తింటుంటే. <laughs> పెట్టమని అక్కడ మెరిసి పిల్లలకు పాలు ఇచ్చేస్తుందండి. చూడండి బాబు, లుద్దేస్తున్నాయి పిల్లలు, తల్లిని దేవేస్తున్నాయి. ఇది చూడండి, ఇది ఇది కూడా ఒక్కొక్కసారి వెళ్ళిపోద్దండి పాలు తాగడానికి వాటితో పాటు. అయినా ఇవ్వదు మెరిసి. ఇది గాడిదలాగుండి ఇదంట మెరిసి పిల్లలు పాలు తాగేస్తుందంట. ఎరా రెమోగా, ఓయ్ రెమో, పాలు తాగుతావు నువ్వు మెరిసి దగ్గర? మెరిసి ఏమవుద్ది? పెద్దమ్మ, మెరిసి పెద్దమ్మ.
ఇదంతా అక్కడ తింటే
ఇంక మిగతా ఏ మిగతా రెండు పడుకున్నాయి. బాబు బాబు, అమ్మో అమ్మో అమ్మమ్మో బాబు. ఈడు ఈడు మాత్రం మహా దొంగ ముదురు.
దేశం.
ఎంత తెలివి ఉందనుకున్నారు రెమోగాడికి. అరే రెమోగా, మీ ఇంటికి వెళ్ళిపోరా, వెళ్ళిపో. మా ఇంటికి వచ్చి అన్నం తింటున్నావు, వెళ్ళిపో, మీ ఇంటికి వెళ్ళిపోరా. వెళ్తావా వెళ్ళవా? వెళ్ళిపో, మీ అమ్మని మీ నాన్న పాలు తెచ్చే ఉంటారు, వెళ్ళు. నాలుగండి మెరిసి పిల్లలు ఇచ్చేస్తాం, నాలుగు పిల్లల్ని ఇచ్చేస్తాం. బ్లాక్ పిల్లని మా పక్కూరు వాళ్ళు అడిగారు, కరిచిలగూడెం వాళ్ళు, వచ్చి తీసుకెళ్ళిపోవచ్చు. వీడియో చూస్తే నడుస్తుంది, తిరుగుతుంది
కమర్ పుష్టిని ఇదే తింటున్నాను తింటుంది.
బ్లాకీ గాడిని. హాయ్ చెప్పు, హాయ్ చెప్పే.
నేను చెప్పను.
బొచ్చుకొక పిల్ల, ఎంత ముద్దుగున్నావు నువ్వు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. బొమ్మ బొమ్మ బొమ్మవి. తోక కనిపిస్తుందా?
కదులుతుందిగా.
శుభ్రం చేశాక ఎలా ఉందంటే చూడండి, ఇక్కడ ఇదంతా చేశాను. ఈ రాళ్ళు కూడా ఏరేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి. అలాగే మొక్కలు కూడా వేస్తాను. మొక్కలు కూడా వేసాక లుక్ ఎలా ఉంటుంది అన్నది మీరు చూద్దురు, సరేనండి. ఇలాగా రోడ్డుకి ఇలాగ మొక్కలు వేసుకుంటూ వెళ్తాను, ఇలాగ సైడ్గా. అది కూడా ఈ వీడియోలోనే చూద్దురు. ఇక్కడున్న మొక్కని అదిగోండి అక్కడ పెట్టించాను. అక్కడ మీకు బల్ల కనిపిస్తుంది కదా పక్కన, అదిగోండి.
వారం రోజులు టైం పెట్టింది.
మా అత్తగారు ఏంటి చక్కగా చీర కట్టుకొని మంచినీళ్ళకి వెళ్ళారా?
మంచిది.
మంచిగా ఆనుతుంది చీర, చీర చక్కగా ఆనుతుంది.
ఆ?
<laughs> చూడండి మా మేనత్త అండి.
దాసి దాసి అన్న దాయను చచ్చిపోతుంది.
ఆ! కొత్త చీరేంటి అత్త?
అసలు కడతలేదే, కురసమని పెట్టింది.
కడతలేదా? ఇవాళ కట్టావేంటి?
ఈ కట్టి
అంచు బాగా కనిపిస్తుంది. హ్మ్.
అంచు బాగా కనబడుతుందా?
హ్మ్. అంచు బాగా భలే కనిపిస్తుంది. హ్మ్.
ముందు పెళ్ళి అయ్యేటప్పుడు పెట్టారు కురసములు.
ఏ ముందోడికి?
ముందు పిల్ల పిల్లడికి చేశారు కదా నిన్న అయిన వాళ్ళు బాపకు సోమయ్య సోమయ్య గారు
ఓహో! ఆళ్ళా? ఓకే. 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 అన్నయ్య వాళ్ళా?
అన్నయ్య అన్నయ్య పెట్టారు.
ఓకే. అర్థమైందిలే. హ్మ్. కానీ బావుంది. బాగా కనిపిస్తుంది సీర. చక్కగా కనిపిస్తుంది సీర. <chuckles>
అందులో ఏది తీసే అప్పుడు
హ్మ్. చూపిత్తను. అదిగోండి మొక్క. మరి బ్రతుకుద్దో ఏమవుద్దో తెలీదు.
ఏం మొక్క?
ఇంక మన గార్డెన్ కూడా ఇవాళ శుభ్రం చేసేయాలండి. ఈ బెండ మొక్కలన్నీ తీసేస్తాను. అడవిలా ఉంది. తీసేసాక చూద్దాం ఎలా ఉంటుందో. మన ఫ్రూట్స్ మొక్కలంతా మూసుకుపోయి ఉన్నాయండి. అన్నీ చూపిస్తాను ఫ్రూట్స్ మొక్కలు ఏమేమి వేసాను అన్నది. హ్మ్. ఇక్కడైతే మొక్కలు వేయాలి. ఇదిగో ఇది కొంచెం పని ఉంది, దీన్ని కూడా చేయాలి, కంప్లీట్ చేయాలి. తాత తీసిద్దామా? కాకర ఫాల్స్ రాలేదా?
ఏరా వాళ్ళ మకం వెళ్ళిపోయాడు.
రాలేదా?
అనకాపల్లి నాలుగు రోజులు వర్క్ ఉందని చెప్పి మకం వెళ్ళిపోయాడు.
హుహు. హ్మ్.
ఆడు వస్తాడంట మళ్ళీ, వచ్చాక మాట్లాడదాం సార్.
హ్మ్.
ఆడు అది చిన్నదైపోద్ది అంటున్నాడు. మరి పెద్ద ఏం పండుగ దాకా ఇవ్వరు అంటున్నావు కదా.
హుహు.
ఏంటో ఎక్కడి నుంచి వచ్చి ఇది పెద్దదా?
ఇది చేద్దాం అనుకున్నాను. ఇక్కడ ఉన్నది స్టార్టింగ్‌లో. కొంచెం పెద్దగా ఉంది కదా!
పండగ తయారైపోద్ది ఇది.
సర్లే ఎవరన్నా ఆ! అన్ని పండక్కి రెడీ అవుతాయి. మా సబ్స్క్రైబర్స్.
పోయి పోగు.
ఎవరు చెప్పాలి?
చెప్పు, హాయ్ చెప్పు మా సబ్స్క్రైబర్స్‌కి.
హాయ్.
<laughs> మా ఫ్రెండ్ భార్గవ్ అండి.
హ్మ్.
<laughs> ఫ్రమ్ కొయ్యలగూడెం. ఇక్కడే వాళ్ళ పొలాలు ఇక్కడే ఉన్నాయి మా ఊరు పక్కన.
హ్మ్.
కాకరకాయ కావాలా భార్గవ్?
కాకరకాయలు కొయ్యి బానే ఉంటాయి కూరకి కోసేయి.
మీరు తింటారా? మాకొద్దు.
మేము తింటాం.
తింటారా?
ఆ ముగ్గుపోయిన కాయలు ఉన్నాయిగా అవి కొయ్యి.
ఏయి?
ఆ?
ముగ్గుపోయిన కాయలా?
ఆ!
పొలాన్ని వేసుకుంటావా?
వేసుకుంటా.
ఇగోండి పందెం పుల్లలు. సైడ్ కొమ్మలు నరికేసాను. రెండు రోజులు పందెం పుల్లలు చేయాలి, వేపలు చేయాలి. ఇది బాగానే వచ్చింది. చూడండి చెత్త ఎంత చెత్త వచ్చిందో.
ఇంకా వీడియో ఆన్ చేయలేదా?
చేస్తాను.
ఇవండి మొన్న కడియ నుంచి తెచ్చిన మొక్కలు అలాగే ఉన్నాయి. తెలుసు కదండి, మనం ఎప్పుడు తెచ్చినా నాటడం మాత్రం త్వరగా జరగదు. ఎంత బాగున్నాయో చూడండి. కానీ ఇవి కాదండి ఇప్పుడు మనం గుంతలో వేసేది. ఇవి. ఆ రోజు ద్రాక్ష కూడా తెచ్చామండి. వైటు, బ్లాకు, సీడ్లెస్ గింజలేని ద్రాక్షలు చూపించలేదు. ఇవండి మందారాలు. ఇంకా వీటితో పాటు ఈ రోజెస్ కూడా కొన్నాము. చిట్టి గులాబీలు, గుత్తు గులాబీలు ఆ రోజు. ఇవి ఇంకా నాటలేదు. ఇవి మా నేహకి నేను తీసుకున్నవైతే మందార మొక్కలు, బొప్పాయి మొక్కలు, గ్రేప్.
ఆ షూస్ వేసుకెళ్ళకూడదా? ఇవాళ వేసుకెళ్ళకూడదు, యూనిఫామ్ తోటి వేసుకెళ్ళ షూ.
ఇదిగోండి పెంటమట్టి తెచ్చాను. ఇది మొత్తం రాళ్ళే బయటపడ్డాయండి. మరి ఇక్కడ మొక్కలు ఎలా బతుకుతాయో తెలియదు కానీ మొత్తం రాళ్ళే ఉన్నాయి. ఇది ఇదేసి పెడదాము. ఇవి రెండు రెండు రకాలండి, రెండు రంగులు. రెండు రంగులు పూస్తే బాగుంటుంది అనేసి పెడుతున్నాను, చూద్దాం. అయ్యో మా తను స్కూల్కి బయలుదేరిందండి. హాయ్ చెప్పమ్మ తను, బాగుంది డ్రెస్. ఏరి మీ ఫ్రెండ్స్ ఏరి ఇంకా మిగతా వాళ్ళు? బస్సు వచ్చే టైం అయింది కదా. ఇదిగోండి ఈరోజు సివిల్ డ్రెస్ కదా అని. హాయ్ చెప్పు హనీ కూడా. బస్సు ఎక్కడానికి. నువ్వు బనానా, బనానా నువ్వు నువ్వు కూడా, నీకు కూడా సివిల్ డ్రెస్సే కదా. సాటర్డే ఇవాళ. హాయ్ చెప్పు బనానా. అంటున్నాడు. నువ్వురా, నువ్వు వెళ్ళట్లేదేంటి? నువ్వు నిన్ను కూడా బస్సు ఎక్కించేయాలి.
బస్ అయితే వస్తుంది. హాయ్ చెప్పండి. మొత్తం అన్ని మొక్కలన్నీ వేసేసానండి. ఇక్కడ బకెట్స్‌లో ఉండినాయి కదండీ ఈ మొక్కలు, తీసేసానండి. బకెట్‌లో ఉంటే సరిగా అంతగా ఎదుగుతలేదు. హేయ్ రేమో, ఏంట్రా నువ్వు? ఆ? ఆ? వెళ్ళు వెళ్ళు మీ ఇంటికి వెళ్ళిపో. అలాగే ఇది కూడా తీసేసానండి. ఈ బకెట్‌లో కూడా తీసేసి భూమిలో పెట్టేసాను. ఇంకా చిన్న చిన్న మొక్కలు ఉన్నాయండి అది అక్కడ. ఇవే వీటికి మొ మొలిచిన విత్తనాలు ఇవి. ఇవి పెద్ద ఎదిగాక అక్కడక్కడ గ్యాప్స్ ఉన్నాయి కదండి, ఇటు సైడ్ వేయాలి గ్యాప్స్ ఇక్కడున్నాయి. ఈ గ్యాప్స్లో వేస్తాను. అందాక వైట్ మొక్కలండి. ఈ వైట్ గ్యాప్స్లో వేయాలి. ఇవి వైట్ మొక్కలు ఇలా వేసానండి ఇద్దరంతా. చూడండి, ఇది వైటు, ఇది పింకు, నెక్స్ట్ ఇది మళ్ళీ కలర్ వస్తుంది, ఇది వైటు. అలా రెండు మొక్కలకు మధ్యలో వైటు, అంటే ఇలా రెండు కలర్స్ మొక్కలు వస్తాయి, మధ్యలో వైట్. మళ్ళీ ఇవి రెండు కలర్స్ మొక్కలు, ఇది వైట్, అలా వేసాను. ఇంకా ఇటు సైడ్ కూడా సేమ్ చూద్దరు. ఇవన్నీ ఏంటి
తులసి మొక్క తులసి మొక్క శుభ్రం.
ఒక నెల రోజులకు కానీ వీటి అసలు రూపం కనిపించదండి. ఇది కలరే, ఇది కలర్ మొక్క, ఇది వైట్. మళ్ళీ మధ్యలో రెండు కలర్స్ వస్తాయి, అది వైట్ అండి. వైట్ ఇక్కడ చాలా ఉన్నాయండి, అవన్నీ పీకేసి ఇలా వేసేసాను. నెక్స్ట్ ఇవండి మన మందార మొక్కలు, టూ కలర్స్. మరి పూస్తేనే కానీ తెలియదు. ఇదైతే రెడ్. ఇవి
చేస్తాను.
రాళ్ళన్నీ అక్కడ పెట్టేశాను. ఇక్కడ ఉన్న చిన్న చిన్న రాళ్ళన్నీ అలా వేసేసాను. కరెక్ట్ ఒక నెల రోజుల తర్వాత షేప్ అన్నది బాగా కనిపిస్తుంది రోడ్డుకి ఇరువైపులా. ఇంకా అలాగే మన గార్డెన్ కూడా చూసేద్దరు ఎంత క్లీన్ అయిపోయిందంటే చాలా క్లీన్ చేసేసాను. ముందు బయట చూద్దరు.
రోడ్డు వైపు కూడా చాలా పిచ్చి మొక్కలు ఉన్నాయండి. ఇవి కూడా తీసేసాను. ఇది తులసి మొక్క. తులసి మొక్క మాత్రం ఉంచాను. ఇదంతా పిచ్చి మొక్కలు చాలా ఉన్నాయండి. తుడిచాను, చీపురుతో తుడిచాను. ఇదిగో చెత్త. ఈ పీకిని నిన్న పీకినాయండి. ఇది మరుసటి రోజు కదండి, ఎండిపోయాక నిప్పంటించేయాలి. క్లీన్ అయింది కదండి శుభ్రంగా. ముందు ఎలా ఉండిందండి పిచ్చి పిచ్చిగా. ఈ వరుస అంతా ఈ బెండ మొక్కలు ఉన్నాయి, బెండకాయలు తీసేసాను కదా బెండకాయలని. ఇంగోండి ఇంకా కొత్త మొక్కలు ఉన్నాయి కొన్ని, కూరగాయల మొక్కలు అవి పెట్టాలి. ఇదంతా నాటాలి ఈ వరుస అంతా. మునగ మొక్క అయితే ఎదిగిపోతుంది కానీ కాయలు కాయట్లేదు. మొన్న ఇరిచేసాను చివరన, అందుకే చిగురులు పెట్టింది. ఇదైతే చిక్కుడుకాయలు రెండు కాసిందండి. ఇగోండి నిన్న చూశాను శుభ్రం చేసేటప్పుడు, భలే ఉన్నాయండి. విత్తనాలకు ఉంటాయి ఉండని. కోళ్ళు ఉంచితే కదా అసలు, ఉంచితే బోల్డ్ కాయలు కాస్తాయి. వంగ మొక్కనైతే మూట కట్టేసాను. ఇవి పాత వంగ మొక్కలు ఇవి అయితే ఇలాంటి కాయలు కాస్తాయి కదండి. అది ఫస్ట్ అయితే అంజీరా అండి. చూసారండి మన అంజీరా ఎంత పెద్ద అయిపోయిందో, చాలా పెద్దగా చాలా కొమ్మలు వచ్చేసినాయండి. ఇదిగోండి మొదలు. పొలంలో ఇంకో రెండు అంజీరాలు ఉన్నాయి, మొన్న పెట్టాం కదండి పొలంలో మొక్కలు, అక్క వాళ్ళ పొలంలో. నెక్స్ట్ ఇది పైనాపిల్ భలే వస్తుందండి. ఇవి తెల్ల వంకాయలండి. నెక్స్ట్ ఇది స్టార్ ఫ్రూట్. స్టార్ ఫ్రూట్ రెండో మొక్క. నెక్స్ట్ అది తెల్ల వంకాయ మొక్క. మన ఇదండి ఏంటి బొప్పాయి. ఇవి గింజలు మొలిచినాయండి, తిని పాడేసాను మొలుస్తాయేమో అని. మొలిచినాయి మరి ఇవి కాయలు కాసే బొప్పాయిలో పోత మో పోత అంటే పోత చెట్లు ఉంటాయి కదండి, పోత చెట్లు అవుతాయో అదే మొగ చెట్లు అవుతాయో ఆడ చెట్లు అవుతాయో తెలియదు. తర్వాత ఇది గోల్డెన్ సీతాఫలం అండి, నర్సరీలో కొని తెచ్చింది. ఎంత ఎత్తుంది సీతాఫలం అయితే. ఫస్ట్ అంజీరా, నెక్స్ట్ స్టార్ ఫ్రూట్, నెక్స్ట్ సీతాఫలం.
తర్వాత యాపిల్ రేగండి. ఇదిగోండి యాపిల్ రేగు. ఇది చిగురు పెట్టింది. ఇది నెక్స్ట్ ఇయర్ కానీ స్టార్ట్ అవ్వదు. ఇంక ఇది నీలం వంకాయ. చల్లగా ఉందండి మన గార్డెన్లో. ఈ మొగ్గలు వస్తుంది కానీ డౌట్ వస్తుంది మరి కాయలు కాసేదో కాయలు కాయిందో. మొత్తం బొప్పాయి ఒకటి రెండు, ఇది ఎదగలేదు, నీడొచ్చేసింది మొన్నటి వరకు. అవి మూడు ఐదు మొక్కలు ఉన్నాయండి. అలాగే మొన్న కడియం నర్సరీ నుంచి ఒక రెండు తెచ్చాను, అంతకుముందు రెండు తెచ్చాను హైబ్రిడ్వి. మరి ఇంకా పెద్ద సైజు అవి అయితే ఇంకా నాటలేదు, అవి కూడా నాటాలి తర్వాత. ఇటు కూరగాయల మొక్కలు నాటే రోజున ఇక్కడ కాదు లోపల నాటుతానండి. చాలా చల్లగా ఉందండి ఇక్కడ గార్డెన్లో. ఈ మొక్క ఉండడం వలన పైన ఈ మొక్క ఉంది కదండి. ఈ పని అయితే ఒక్క రోజులో అవ్వలేదండి. దగ్గర దగ్గర వారం రోజులు చేశాను. వారం అంటే కంటిన్యూ కాదు, ఖాళీ దొరికినప్పుడల్లా కొంచెం కొంచెం శుభ్రం చేసుకుంటూ నిజంగా వారం పట్టింది. వాళ్ళతో కంప్లీట్ అయిందండి అండి. ఉంటానండి మరి మీ పల్లెటూరు అమ్మాయిని. Bye bye.